యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గుండ్లగూడెం రైల్వే గేటు వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష రెండో రోజు కొనసాగుతోంది. తరచూ జరిగే రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ సమస్యలు, ప్రజల ప్రాణ భద్రత కోసం అండర్ పాస్ అత్యవసరమని స్థానిక నాయకులు చెబుతున్నారు. రైల్వే గేట్ మూసివేయబడే సమయంలో వందలాది వాహనాలు నిలిచిపోవడం, అత్యవసర సేవలు అడ్డంకులు ఎదుర్కోవడం వల్ల ఈ సమస్య మరింత తీవ్రమైందని వారు తెలిపారు. బీజేపీ మండల అధ్యక్షులు పూజారి కుమారస్వామి దీక్షలో పాల్గొంటూ ఈ డిమాండ్పై ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
3 రోజుల రిలే నిరాహార దీక్ష ఏర్పాటు చేసినాము. దీనికి ముఖ్యంగా ఏంటంటే గుల్లెగూడెము, పటేల్గూడెము, శివలాల్ తండా, శ్రీనివాసపురం గ్రామాల ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత 20 సంవత్సరాల నుంచి ఇదే సమస్యతోటి ఇబ్బందులు పడుతున్నారు. పూర్వం ఇది నేషనల్ హైవే, గతంలో ఇక్కడ రద్దీగా ఉండేది వాహనాలు వచ్చిపోవడానికి. ఇప్పుడు ఆర్టీసీ బస్ రాక కూడా దాదాపు ఒక 20 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ రాక కూడా. పిల్లలకు కానీ ఏదైనా వైద్యం విషయంలో ఏదైనా ఉన్నా కూడా, హార్ట్ స్ట్రోక్ కానీ, బాలింతలకు కానీ, లేకుంటే ఏదైనా పాము కాటు కరిచినా కూడా గేటు దగ్గర ఆగి గంటలు గంటలు నిలబడే వారికి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు రోడ్డున పడ్డ సందర్భాలు జరిగినాయి. ఇలా జరుగుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వాలు కూడా అదే జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే దీని మీద ఏం చొరవ చూపకపోవడంతో సెంట్రల్ గవర్నమెంట్ ఇంతకు ముందే ఆల్రెడీ ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జికి నిధులు మంజూరు చేసినప్పటికీ కూడా స్టేట్ గవర్నమెంట్ దానికి సహకరించకపోవడంతో ఈ పనులు లేట్ అవుతున్నవి. ఈ పనులని యుద్ధ ప్రాతిపదికన తొందరగా సాగాలన్న ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే ఎంపీలపై మేము ఒత్తిడి తేవాలన్న ఉద్దేశంతో ఈ రిలే నిరాహార దీక్ష చేసి ప్రజలను చైతన్యపరుస్తున్నాము. ఖచ్చితంగా ఈ అండర్ పాస్ బ్రిడ్జి ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు పరిష్కరించాలని బీజేపీ తరఫున డిమాండ్.